కాంగ్రెస్ ప్రభుత్వం భారీ వ్యయంతో నిర్మించి తలపెట్టిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao విమర్శలు గుప్పించారు. మేడిగడ్డ నుంచి మల్లన్న సాగర్ ప్రాజెక్టు మొత్తం ఖర్చు 84,000 కోట్లు అయితే కేవలం తమ్మిడిహెట్టి నుంచి ఎల్లంపల్లి వరకు చేపట్టే ప్రాణహిత చేవెళ్లకు 35,000 కోట్లు వెచ్చిస్తున్నారని చెప్పారు. 35,000 కోట్ల ఖర్చు చేసి కేవలం 4.47 లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వాలనే ఆలోచన అద్భుతం, అమోఘమని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఇది మరో నిదర్శనమని ధ్వజమెత్తారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో పోల్చితే మూడో వంతు ఖర్చు చేస్తూ పదో వంతు ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వరట అని ఎక్స్ వేదికగా మండిపడ్డారు. మేడిగడ్డ టు మల్లన్న సాగర్ మొత్తం ప్రాజెక్టు ఖర్చు 84,000 కోట్లు అయితే జస్ట్ తమ్మిడిహెట్టు టు ఎల్లంపల్లికి 35,000 కోట్లట. కాళేశ్వరం పథకంతో 37 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలనేది లక్ష్యమైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుతో కేవలం 4.47 లక్షల ఎకరాలకే సాగునీరట. కాళేశ్వరంలో నీటి వినియోగం 240 టీఎంసీలు అయితే ప్రాణహిత చేవెళ్లలో 80 టీఎంసీలు మాత్రమేనట. కాళేశ్వరం ప్రాజెక్టుతో పోల్చితే మూడో వంతు ఖర్చు చేస్తూ పదో వంతు ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వరట. 35,000 కోట్లు ఖర్చు చేసి కేవలం 4.47 లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వాలనే ఆలోచన అద్భుతం, అమోఘం. కాంగ్రెస్ ప్రభుత్వ ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఇది మరో నిదర్శనం. ఇది కూడా అసలైన మార్పంటే అంటూ మాజీ మంత్రి harish rao ట్వీట్ చేశారు.